నమస్తే. నిన్న కొవ్వూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రామారావు గారు ఒక మీటింగ్లో ఏమన్నారంటే, జనసేన పార్టీకి అన్యాయం జరుగుతుంది, దీనిపై దృష్టి పెట్టాలి, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారికి విన్నపిస్తూ ఒక చిన్న మీటింగ్లో మాట్లాడారు. దీనికి జనసేన పార్టీ ఇచ్చింది ఏంటంటే సస్పెండ్. జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి నుండి మేము సస్పెండ్ చేస్తున్నాము, మళ్ళీ తదుపరి మేము చెప్పేదాకా మీరు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనవద్దు అని ఆ జనసేన పార్టీ నుంచి వేములపాటి అజయ్ ఎవరో లెటరు జారీ చేశారు. సరే, అన్యాయం జరగటం లేదు అని వేములపాటి అజయ్ గారు ఏమన్నా చెప్పగలుగుతాడా? ప్రతి వాళ్ళకి ఏదో ఊరక ఏసీ రూమ్లో కూర్చొని ఒక లెటర్ రిలీజ్ చేయగానే ఇన్నాళ్ళ నుంచి 10 సంవత్సరాల నుంచి కష్టపడిన కార్యకర్తలు ఏమవుతారు అంటే, ప్రతి ఒడిని సస్పెండ్ చేసుకుంటా వెళ్ళిపోతే ఇక పార్టీలో ఎవరు మిగలరు. పవన్ కళ్యాణ్ గారు, మీరు, నాగబాబు గారు తప్పితే ఇక మిగిలే వాళ్ళు ఎవరు ఉండరు. అర్థం చేసుకోండి, పార్టీలో ఏం జరుగుతుంది, కింద స్థాయిలో ఏం జరుగుతుంది అనేది రివ్యూ అన్న చేయండి, రివ్యూ చేయండి. ఇంకా అక్కడే కూర్చొని ఏసీ రూముల్లో కూర్చొని ఉంటే ఇక్కడ అంతా కార్యకర్తల పని అయిపోద్ది. రేపొద్దున మీకు 2029లో ఓట్లు వేయడానికి ఒక్క కార్యకర్త కూడా మిగలరు. ఇది ఒక్కటి అర్థం చేసుకోవాల్సిందిగా జనసేన పార్టీ కేంద్ర కార్యాలయానికి తెలియజేస్తున్నాను. వేములపాటి అజయ్ గారు, మీరు ఒక్కసారి జిల్లా పర్యటన చేసి కార్యకర్తలు ఏం చేస్తున్నారో ఒక్కసారి మీరు గ్రీవెన్స్ పెట్టండి. జిల్లా హెడ్ క్వార్టర్లో కార్యకర్తల సమావేశమని ఒక్కటి నిర్వహించండి. మీకు తెలిసిద్ది కార్యకర్తల కష్టమేందో, కార్యకర్తలు ఎలా ఉన్నారు అనేది మీకు తెలిసిద్ది. మీరు ఎక్కడో కూర్చొని మీరు చూస్తున్నంత కరెక్టే అనుకుంటే ఇది కాదు. నేను చెబుతున్నా కదా, మీరు ఒక్కసారి గ్రీవెన్సీలు పెట్టండి కార్యకర్తల సమస్యల మీద. మీరు ప్రతి జిల్లాలో మానిటరింగ్ చేసి ఒక్క మీటింగ్ పెట్టండి. మీరు నాగబాబు గారు, మీరు బిత్తరపోయే నిజాలు అన్నీ బయటకు వస్తాయి. కూటమిలో మనం ఒక్కళ్ళమే బాగుంటే కాదు, అవతల వాళ్ళు కూడా అదే కూటమికి వెన్ను తెచ్చే విధంగా ఉంటేనే ఏదైనా క్లారిటీగా ఉంటుంది కూటమిలో.